నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 25వ వచనము. ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? మన జీవితంలో మనం చేసే పనుల గురించి మనసు పెట్టి ఆలోచించం. మనం చేసే చాలా పనులు గుడ్డెద్దు చేలో పడ్డట్లు ఉంటాయి. జీవించడానికి అన్ని జనులు పడే పాటలనే మనం కూడా పడుతుంటాము. క్రైస్తవులకి అన్ని జనులకి తేడా లేని జీవితం జీవిస్తుంటాము. మన జీవితంలో దేవుడు లేకుండా మనం ఏ పని చేసినా అది గాలికై ప్రయాసపడినట్లే ఉంటుంది. ఈ భూమి మీద తాత్కాలికమైన మనిషి జీవితానికి ఎంతో విలువనిచ్చి గొప్పగా ఉండటం కోసం పడే పాట్లు దేవుని దృష్టిలో వ్యర్థములే. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ జీవితాన్ని ఏదో ఒకరోజు అర్ధాంతరంగా ముగించాల్సిందే. మనిషి పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు ఈ మధ్యకాలంలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారు తప్ప మిగిలిన వారు జీవించడానికి పడే పాట్లన్నీ గాలికే ప్రయాసపడినట్లుగానే ఉంటాయి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుచు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ జీవితాన్ని వ్యర్థముగా కాక దేవునికి ఇష్టమైన జీవితము జీవించే వాళ్ళముగా ఉండాలి. దేవుడు నీ చేత మాట్లాడించకపోతే నీ మాటలు వ్యర్థమే. దేవుడు నిన్ను నడిపించకపోతే నీ బలం వ్యర్థమే. దేవుడు నీకు ఆలోచన చెప్పకపోతే నీ ఆలోచనలన్నీ వ్యర్థమే. దేవుడు నిన్ను ఆశీర్వదించకపోతే నీ ప్రయాస అంతా కూడా వ్యర్థమే. నీవు ఆయన ఏర్పరిచిన మార్గములో లేకుంటే నీ జీవితమే వ్యర్థము. నీలో భక్తి లేకుండా, ప్రార్థనాత్మ లేకుండా నీవు క్రమము కలిగి ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళినందువలన ఏం ప్రయోజనము? క్రియలు లేని విశ్వాసం మృతము కదా. అంత మాత్రమే కాదు, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించగా నీ చుట్టూ ఉండే వారి పట్ల ఈర్ష్య, అసూయ, ద్వేషము కలిగి నిన్ను నీవు హెచ్చించుకున్నట్లయితే అదంతా కూడా వ్యర్థమే కదా. కానీ నీవు దేవుని కొరకు చేసేది ఏది కూడా వ్యర్థము కాదు. నీ నిత్య జీవితంలో నీవు మార్పు చెంది దేవుని కొరకు జీవించినట్లయితే నీ జీవితము ధన్యము. మనుషుల సహాయము వ్యర్థము. దేవుని సహాయము మేలు చేయుటే కాక ఆశీర్వాదాన్ని కూడా ఇస్తుంది. అంతేకాక మనల్ని నడిపించేది మన ఆలోచన విధానమే. మనం నిద్ర లేచినప్పటి నుండి మన గురించే ఆలోచిస్తుంటాము, కానీ మిగతా ప్రపంచాన్ని గురించి పట్టించుకోము. మన కుటుంబం, పిల్లలు, బంధువులు, స్నేహితులు, ఇది మన ప్రపంచం. మన ప్రపంచానికి మనమే మహారాజులం, మహారాణులం.
మన ప్రపంచంలో దేవునికి ఒక చిన్న గుడి కట్టి దేవుణ్ణి ఆ గుడి వరకే పరిమితం చేసేస్తాము. ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించిన దేవుడికి మనం ఇచ్చే స్థానం అంతే. మన ఆలోచన విధానం మారాలి. మన సృష్టికర్తను గురించి, సృష్టిలో చేయబడిన వాటిని గురించి ఆలోచన కలిగిన వారముగా ఉండాలి. ఎంత గొప్ప సృష్టిని ఆయన సృష్టించారు, ఎంతటి గొప్ప వాటిని మన కొరకు ఆయన ఏర్పరిచారు అనేది మనము గమనించగలగాలి. మన గురించి మనం ఆలోచిస్తూ ఉంటే మనకి మనశ్శాంతి కూడా ఉండదు. మన కోరికల గురించి ఆలోచిస్తుంటే వాటిని పొందాలనే ఆలోచన మనల్ని తొలిచేస్తూ ఉంటుంది. ఒకవేళ వాటిని పొందలేకపోతే బాధపడిపోతూ ఉంటాం, దుఃఖపడిపోతూ ఉంటాం. ఇదంతా మన ఆలోచనల పర్యవసానమే. మన ఆలోచనలను మనం నియంత్రించుకోకపోతే దాని పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది కదా. అందుకే మనం దేవుని గురించి, ఆయన లక్షణాలను గురించి, ఆయన శక్తిని గురించి ఆలోచించాలి. అప్పుడే వ్యర్థమైన జీవితాన్ని జీవించక ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించే వారంగా ఉంటాం. ఈ లోక సంబంధమైన ఆలోచనలను నియంత్రించుకోగలిగితే ఈ లోకాన్నే జయించగలుగుతాము. కాబట్టి దేవుని గురించి ఆలోచిస్తూ సంతోషంగా జీవిద్దాం. లోకానికి భిన్నంగా, లోకస్తులకు భిన్నంగా జీవించడానికి ప్రయత్నించాలి. ప్రయత్నించడమే కాదు, సఫలత పొందుకోగలగాలి. అది దేవుని యందు నిలుచుట వలన మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి వ్యర్థమైన జీవితాన్ని జీవించక, లోకం గురించి ఆలోచించక, దేవుని కొరకు ప్రయాస కలిగిన జీవితాన్ని జీవించెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.